ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరికీ నా నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ నమస్కారం. ఈ 3 రోజులు కూడా ఎంతోమంది స్వామీజీలు రకరకాలైనటువంటి అంశాలపైన మాట్లాడారు. ఎంతోమంది స్వామీజీలు ఎన్నో అంశాలపైన మనకు వారికి ఉన్నటువంటి అవగాహనను బట్టి మనకు జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. సరే, మనకు ఇంటికి వెళ్ళిన తర్వాత మనం సాధన చేస్తూ ఉంటాం. సాధన మార్గంలో ఆ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. అయితే ఆ జీవితం ఆ సాధన చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏవైనా అడ్డంకులు వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి, మనసు సరిగా లేనప్పుడు మన యొక్క సాధన ఎలా కొనసాగించాలి, ఏ విధంగా ఉంచాలి అని అనటానికి ఒక 2-3 చిన్న ఉదాహరణలు చెప్పుకుందాం దాని గురించి. ఒకనాడు నారద మహర్షి ఏం చేస్తూ ఉంటాడు? ఆయన కైలాసంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకుందామని చెప్పి పోతూ ఉంటాడు. అలాగ పోతూ ఉన్నటువంటి సమయంలో ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాల నుంచి కూర్చొని తపస్సు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. అయితే నారద మహర్షిని చూసిన వెంటనే ఆ వ్యక్తి నమస్కరించి, అయ్యా మహర్షి, మీరు ఎక్కడికి పోతున్నారు, ఏ పని మీద పోతున్నారు అంటే మహర్షి అంటారు, నేను ఇలాగా ఆ కైలాసానికి వెళ్తూ ఉన్నాను, పరమేశ్వరుని దర్శనానికి వెళ్తున్నాను అని అంటాడు. అయితే నారద, నాకు ముక్తి ఎప్పుడు లభిస్తుంది, నేను స్వేచ్ఛను ఎప్పుడు పొందుతాను అని ఆ యొక్క విషయాన్ని కనుక్కోండి అని చెప్పి నారద మహర్షికి విన్నవించుకుంటాడు. నారద మహర్షి సరే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకాస్త దూరం నడిచిన తర్వాత, ఇంకాస్త సమయం అయిన తర్వాత ఇంకొక వ్యక్తి అలాగే భగవన్నామాన్ని జపించుకుంటూ భగవంతుని గురించి పాటలు పాడుకుంటూ స్తోత్రాలు చెప్పుకుంటూ ఆనందంగా ఎగురుతూ ఉంటాడు. ఆ వ్యక్తి కూడా నారద మహర్షిని చూసిన వెంటనే, అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, ఇంతకుముందు చెప్పినట్లుగా నేను ఇలాగా కైలాసానికి వెళ్తున్నాను, పరమేశ్వరుని దగ్గరికి వెళ్తున్నాను అంటే, సరే నాకు ముక్తి ఎప్పుడు లభిస్తుంది, ఆ భగవంతుని యొక్క దర్శనం ఎప్పుడు లభిస్తుంది, ఆ యొక్క విషయాన్ని కనుక్కోండి అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి ఈయన నారద మహర్షి అలాగే వెళ్ళి కైలాస పర్వతాన్ని చేరిన తర్వాత ఆ పరమశివుని చూసిన తర్వాత కొన్ని స్తోత్రాలు పాటలు పాడిన తర్వాత చివరికి ఆయన వెనుతిరిగేటువంటి క్రమంలో వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఆ విషయాన్ని అడుగుతారు. ఎవరికైతే ముక్తి లభిస్తుందో, ఎవరికైతే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందో, దైవ దర్శనం కలుగుతుందో అనేటువంటి విషయాలు ఆ పరమేశ్వరుణ్ణి ప్రశ్నించి అడిగి కనుక్కొని సమాధానం చెప్పిన తర్వాత ఆయన వెనుతిరిగి అదే దారి గుండా వెళ్తూ ఉంటాడు. ఎవరైతే రెండో వ్యక్తి కనిపించాడో భగవన్నామాన్ని జపించుకుంటూ భగవత్ చింతన చేసుకుంటూ ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉన్నాడు. ఆ మొదటి వ్యక్తి కనిపించిన వెంటనే నారద మహర్షిని అడుగుతాడు, అయ్యా నేను చెప్పినటువంటి విషయాన్ని ఆ ఈశ్వరుని అడిగారా, ఆ శివుని అడిగారా అంటే, అవును అడిగాను. మరి నాకు ఎప్పుడు ముక్తి లభిస్తుంది, స్వేచ్ఛ లభిస్తుంది అంటే, నారద మహర్షి అక్కడ ఉన్నటువంటి ఆ చింత చెట్టును చూపిస్తూ, ఆ చింత చెట్టుకు ఎన్నైతే ఆకులు ఉన్నాయో అన్ని జన్మల తరువాత నీకు ముక్తి లభిస్తుంది, భగవద్ దర్శనం లభిస్తుంది అని అంటాడు. అంటే చింత చెట్టుకు ఎన్ని ఆకులు ఉంటాయి, లెక్కలేని ఆకులు ఉంటాయి, లెక్క పెట్టలేము, అన్ని ఆకులు ఉంటాయి. అన్ని జన్మల తర్వాత నీకు ముక్తి లభిస్తుంది, స్వేచ్ఛ లభిస్తుంది అని అంటే, ఆ వ్యక్తి ఇంతకుముందు ఎలాగైతే ఆనందంగా సంతోషంగా తృప్తితో ఉన్నాడో, శాంతిగా ఉన్నాడో, అలాగే పాడుకుంటూ ఆడుకుంటూ ఎగురుతూ అలాగే ఉన్నాడు ఆయన. అయితే నారద మహర్షి ఇంకాస్త ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత ఆ మొదటి వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి కూడా అడిగారు, అయ్యా నా యొక్క విషయమై ఆ ముక్కంటిని అడిగారా?
ఆ జటాధారిని అడిగారా, కనుక్కున్నారా అంటే నారద మహర్షి సమాధానం ఇస్తారా అని అడిగాను. మరి ఏం చెప్పారు అని అంటే, నీకు మరొక 4 జన్మల్లో, 4 జన్మల తర్వాత నీకు ముక్తి లభిస్తుంది, స్వేచ్ఛ లభిస్తుంది, నీకు విముక్తుడు అవుతావు అని చెప్పి చెప్తాడు. అయితే ఆ వ్యక్తి కాస్త చిరాకుతో, కోపంతో, నేను ఇన్ని సంవత్సరాలుగా కఠినమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాను, భగవద్ధ్యానం చేస్తూ ఉన్నాను, ఎన్నో నియమ నిబంధనలు పాటిస్తూ ఉన్నాను, అయినప్పటికీ ఇంకా నేను 4 సంవత్సరాలు వేచి ఉండాలా అని చెప్పి ఆయన కాస్త బాధపడతాడు. అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మొదటి వ్యక్తి గురించి చెప్పుకున్నాం కదా, ఆనందంతో, సంతోషంతో, తృప్తితో భగవన్నామని జపించుకుంటూ ఉంటాడని చెప్పాను కదా. ఆ వ్యక్తికి ఏం జరిగింటుందంటే వెంటనే భవిష్యవాణి అంటే ఆకాశవాణి వినిపించి నీకు వెంటనే ముక్తి లభిస్తుంది అని చెప్పి చెప్పేసి ఉంటుంది ఆయనకు. అంటే ఇక్కడ దీన్ని చెప్పడానికి దీనికి ఉద్దేశం ఏమిటంటే, మనం సాధన చేస్తూ ఉన్నప్పుడు, ఆధ్యాత్మిక జీవితం గడుపుతూ ఉన్నప్పుడు మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం, నేను ఎన్నో సంవత్సరాలుగా సాధన చేస్తూ ఉన్నాను, భగవన్నామాన్ని జపిస్తూ ఉన్నాను, ఎన్నో గంటల తరబడి ధ్యానం చేస్తూ ఉన్నాను, ఎన్నో చేస్తూ ఉన్నాను చెప్పుకుంటూ ఉంటాం. కానీ మనలో తీవ్రత ఎంత ఉంది, నిజంగా మనకు వ్యాకులత ఎంత ఉంది, మన యొక్క భగవంతుని పైన ప్రేమ ఎంత ఉంది అనేటువంటి విషయాన్ని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా నేను భగవంతుని కావాలనుకుంటున్నానా, లేకపోతే వేరే విషయాలపైన నా మనస్సు లగ్నమై ఉందా, వేరే విషయాల్ని కోరుకుంటూ ఉందా అనేటువంటి విషయాల్ని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనకి ఎప్పుడైతే ఎటువంటి కోరికలు ఉండవో, ఎటువంటి వాసనలు ఉండవో, ఎటువంటి ఆలోచన ఉండదో, తప్పనిసరిగా మనకు భగవంతుడు అనేటువంటి వాడు మనకు దర్శనమిస్తాడు. ఆత్మసాక్షాత్కారం అనేటువంటిది కలుగుతుంది. ఎప్పుడైతే ఇవన్నీ ఉంటాయో అడ్డంకిగా ఉంటాయి. కనుక దీన్ని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, మనల్ని మనం కాస్త సముదాయించుకోవాలి వీటి గురించి. ఇది దీని యొక్క ఉద్దేశం. ఇంకొకటి, శ్రీరామకృష్ణుల యొక్క ధర్మపత్ని అయినటువంటి శారదామాత తన యొక్క జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది ఈ మన యొక్క సాధనమయ జీవితం గురించి. ఆమె ఉదయాన్నే లేచి 3 గంటలకే లేచి జపాన్ని జపించేటువంటిది, జపం చేసేటువంటిది, లక్షల జపం చేసేటువంటిది. అయితే ఒకరోజు కాస్త నలతగా ఉండి ఆరోగ్యం బాగా లేక లేవలేకపోతుంది ఒకరోజు. సరే, మరుసటి రోజు లేద్దామని ప్రయత్నిస్తే అలా కొద్ది రోజులు అలాగా లేవలేకపోతుంది. అలాగా ప్రతిరోజు ఆలస్యం అయిపోతుంది, కాలయాపన జరుగుతుంది, ఇబ్బంది పడుతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత దీన్ని అధిగమిస్తుంది. తర్వాత ఆమె చెప్తుంది దీని గురించి, మనస్సుకు కనుక మనకు ఈ అలవాటును కనుక మానుకుంటే, ఏదో ఒకరోజు బాగలేదను మనం సాధన చేస్తూ ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటే చేయకపోతే ఏమవుతుంది, ఒకరోజు మానేస్తే ఏమవుతుంది, వదులుకుంటే ఏమవుతుంది అని అనుకుంటూ ఉంటాం. మనం ప్రతిరోజు సాధన చేస్తూ ఉన్నప్పుడు దానికి ఒక క్రమం అంటూ వచ్చి ఉంటుంది. వెంటనే మనస్సు నిమగ్నం అవ్వటానికి, లగ్నం అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం కొద్ది రోజులు దాన్ని వదిలేస్తామో, దానికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వమో, ఏమవుతుంది, ఇంతవరకు చేసినటువంటి సాధన తిరిగి మనం ఆ స్థితికి చేరుకోవటానికి, మనస్సు ఆ లయం పొందటానికి, ఆ ఏకాగ్రత పొందటానికి తిరిగి మనకు చాలా సమయం పడుతుంది ఆ ఏకాగ్రత కుదరటానికి. కనుక మనం చేస్తున్నటువంటి సాధన క్రమం తప్పకుండా ఎన్ని మనకి ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎంత బాధలు ఉన్నప్పటికీ ఆ సమయానికి మనం కూర్చుంటూ ఉంటే మన మనస్సు నిమగ్నం అవ్వటానికి, లగ్నం అవ్వటానికి, ఏకాగ్రత కుదరటానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం వదిలిపెట్టకూడదు. ఉదయం సాయంకాలం సాక్షాత్తు ఆ జగన్మాతకే ఇటువంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే, ఇటువంటి ఇబ్బంది ఏర్పడింది అంటే, మన యొక్క సాధారణమైనటువంటి మన యొక్క వ్యక్తుల సాధకులమైనటువంటి మన పరిస్థితి ఎక్కడ, మన స్థితి ఎక్కడ, దీని గురించి మనం గమనించుకోవాలి. ఈ రెండు విషయాలు. చివరగా శ్రీరామకృష్ణుల యొక్క ప్రత్యక్ష శిష్యులు అయినటువంటి స్వామి తురీయానంద స్వామి, ఈయన యొక్క తత్వం ఎలాంటిదంటే ఎప్పుడూ కూడా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఇలాగ ఎప్పుడూ కూడా వేదాంత శాస్త్రాలలో మునిగి ఉండేటువంటి వాడు. చదువుతూ అదే ఆలోచనలు 24 గంటలు ధ్యానంలో నిమగ్నమై ఆ విధంగానే ఉండేటువంటి వాడు. ఎప్పుడు కూడా అదే ఆలోచన, వేరే ఆలోచన లేనే లేదు. అయితే ఆయన మఠంలో ఉన్నప్పుడు కొద్ది రోజులుగా ఏం జరుగుతుందంటే, ఎంత ప్రయత్నించినప్పటికీ, ఎంత ప్రయాసపడినప్పటికీ మనస్సు ఏకాగ్రత కుదరదు, లగ్నం కాదు, ఆ ధ్యానం కుదరదు. అలా ఎంతో తీవ్ర ప్రయత్నం చేస్తాడు. అయితే ఒకరోజు ఏం చేస్తాడు, ధ్యానం కుదరక, ప్రశాంతత లేక ఆయన అలాగా మేడపైకి ఎక్కిపోయి అలా తిరుగుతూ ఉంటాడు. వరండా పైన పచార్లు చేస్తూ ఉంటాడు. అలాగే పచార్లు చేస్తూ ఉన్నప్పుడు ఆ రోజు నిండు పౌర్ణమి. సో పైన అంత మబ్బులు పట్టి ఉంటాయి అంత. ఈయన చూస్తాడు, సరే మబ్బుగా ఉంది కదా అని చెప్పి నడుస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత అక్కడున్నటువంటి మబ్బులు మేఘాలన్నీ కదిలిపోయి ఆ నిండు పౌర్ణమి కనుక ఆ చంద్రుడి నుంచి చల్లని వెన్నెల, ఆ కిరణాలు అనేటువంటివి, ఆ కాంతి అనేటువంటిది ప్రసరిస్తుంది. ఇప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది, మానవుడి జీవితంలో కూడా, సాధనమయ జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మన మనస్సుకు ఈ అజ్ఞాన పొరలు అనేటువంటివి, జన్మ జన్మలుగా ఉన్నటువంటి సంస్కారాలు అనేటువంటివి కప్పివేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనకి ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి విషయాలు మనం గమనించలేము. అంత శక్తి మనకు ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి అవస్థ గుండా, ఇటువంటి వ్యవస్థ గుండా మనం ఇలాగ స్థితి గుండా మనం పోవాల్సి వస్తుంది. కనుక ఇటువంటి పరిస్థితులలో కాస్త సంయమనం పాటించి, ఓపిక పాటించి, సహనం కలిగి మనం ముందుకు వెళ్ళగలిగితే మన యొక్క సాధనమయ జీవితంలో మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆనందం అనేటువంటిది, తృప్తి అనేటువంటిది, శాంతి అనేటువంటిది మనం పొందటానికి అవకాశం ఉంటుంది. అందుకే గీతలో కృష్ణుడు అనేటువంటిది ఏం చెప్తాడు కృష్ణుడు? మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీత ఉష్ణ సుఖ దుఃఖదాహ ఆగమః ఆగమోపాయినో నిత్య తాం తితిక్ష స్వభారత. ఆగమః అపాయినః తాం తితిక్ష స్వభారత. వస్తాయి పోతాయి. ప్రపంచంలో ఉంటున్నప్పుడు, ఈ దేహం ధరించినప్పుడు, ఈ దేహంలో మనం ఉంటున్నప్పుడు, ఈ భౌతిక శరీరం మనకు ఉన్నప్పుడు ఇటువంటివి సుఖాలు, దుఃఖాలు, కష్టాలు, నష్టాలు, ఈ మానసిక గందరగోళం, ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ కూడా మనకు ఉంటూనే ఉంటాయి. సో ఇవి అంత మాత్రాన మనకు సాధనమయ జీవితానికి, అంతరంగిక జీవితానికి, ఆధ్యాత్మిక జీవితానికి మనకు ఎప్పుడూ కూడా ఆటంకం కలిగించకూడదు. అది నిర్విఘ్నంగా, నిర్విరామంగా అది మన సాధన కొనసాగుతూనే ఉండాలి. అదే మన బలమై ఉండాలి. అది ఎందుకు అని అంటే మనం ఆ సాధనలో ఉన్నప్పుడు, ఆ సాధన చేస్తూ ఉన్నప్పుడు మనం భగవంతునికి దగ్గరగా ఉంటాం, ఆత్మతత్వానికి దగ్గరగా ఉంటాం, మనతో మనం ఉంటాం, మన తత్వంతో మనం ఉంటాం. కనుక ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ ఇది కొనసాగుతూనే ఉండాలి. శంకరాచార్యులు కూడా అంటారు కదా, సహనం సర్వదుఃఖానం అప్రతీకార పూర్వకం చింతా విలాపరహితం సా తితీక్ష నిగద్యతే. తప్పనిసరిగా ఈ లోకంలో ఉంటున్నప్పుడు మనకి ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అంత మాత్రం చేత మనకు అత్యున్నతమైనటువంటిది, ప్రియమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది అయినటువంటి ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని, ఈ ఆధ్యాత్మిక సాధనకు మనకు ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు, ఎటువంటి అడ్డంకి ఉండకూడదు. అటువంటి పరిస్థితుల్లోనే మనం ముందుకు సాగాలి అనేటువంటి దానికి ఈ సంకేతం. ఇవన్నీ కూడా మనం ఎన్నో విన్నాం, ఎన్నో మననం చేశాం, సాధన చేస్తూ ఉన్నాం. సాధన చేస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ మనకు కలిగేటువంటి ఇబ్బందులు, అనుభవాలు ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. వీటిని ఒక్కొక్కటిగా మనం సంయమనంతో దాటుకుంటూ వెళుతూనే ఉండాలి. నిరంతరంగా మన ప్రయత్నం కొనసాగుతూనే ఉండాలి. ఇది ఒక చిన్న సందేశం.